సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం మహమ్మద్ షాపూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగినది. అన్నారెడ్డి గారి చంద్రారెడ్డి, దమ్మన గారి మల్లేష్, అయ్యన్న గారి మల్లారెడ్డి, అన్నారెడ్డి గారి యాదిరెడ్డి, దమ్మన గారి అంజయ్య, రామచంద్రయ్య, యాదగిరి గౌడ్, కేశగిరి ముత్యాలు, చింతకింది ఎల్లయ్య కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నారెడ్డి గారి సంపత్ రెడ్డి, రాములు, రాజుగౌడ్, మాజీ అధ్యక్షుడు దశరథ్ రెడ్డి, బండారి లాల్, మల్లారెడ్డి, రమేష్, మల్లేశం, భాగ్యలక్ష్మి, నల్కా మల్లేష్, షాదుల్లా పాల్గొనడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, మేము కూడా దాని భాగస్వామ్యం భావన అని చెప్పి మరి వారు రావడం, మంచి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరం. వీరి చేరిక కూడా మరి మహమ్మద్ షాపూర్ కానీ మండలంలో కానీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావడానికి ఉపయోగపడుతుంది. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన పార్టీ సత్తా చూపించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుంది. మరి పాత సీనియర్ జూనియర్ అని కాకుండా మనం కలిసికట్టుగా మరి ఈ ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీ ఎన్నో రోజుల నుంచి మరి ఇక్కడ బలంగా ఉన్నది కాబట్టి దాన్ని అందరం సమిష్టిగా కృషి చేసి మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ జెండా వేయడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు మనం విజయం సాధిస్తేనే మనం మళ్ళా 5 ఏళ్ల తర్వాత, 4 ఏళ్ల తర్వాత వచ్చే శాసనసభ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, దుబ్బాక జెండా వేయడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అందుకోసమే మనకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికలే రేపటి ఎన్నికలకు ఒక బాటగా ఉంటుంది. కాబట్టి మన అందరం కూడా కష్టపడి గెలిపించుకున్నప్పుడే భవిష్యత్తులో శాసనసభ్యులు గెలవడానికి, ఎంపీగా గెలవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త, మరి ఇప్పుడు చేరిన వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, అందరూ కలిసికట్టుగా మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై కాంగ్రెస్!
గౌరవనీయులు మా గురువు అయినటువంటి చెరుకు ముత్యం రెడ్డి గారి కుమారుడు, ప్రస్తుతానికి స్టేట్ గవర్నమెంట్లో ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి దుబ్బాక ఇన్ఛార్జి ఉన్నటువంటి శ్రీ శ్రీనివాసరెడ్డి అన్న గారికి నా యొక్క ఉద్యోగపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు పేరు పేర్లు ఏర్పాటు కొద్దిగా టైం పడుతుంది. దయచేసి ఎవరైనా మనకు పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదములు. అదేవిధంగా గత కాలంలో కాంగ్రెస్ పార్టీలో నా పుట్టుకతో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాను అనుకుని కొద్ది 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 కాలం నుండి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినాను. అదేవిధంగా ఇప్పుడు చూస్తున్న కొద్దీ కేవలం 8-9 నెలలనే ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఆకర్షణీయం. నన్నే కాకుండా నాలాంటి ఎంతోమందిని ఆకర్షణీయంగా చేసేటువంటి పనులు చేస్తుంది. ఇచ్చినటువంటి హామీలను మోసం చేయకుండా యథావిధిగా వన్ బై వన్, ఒకటి వెనక ఒకటి, ఒకటి వెనక ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుంది. అదంతా ప్రజలు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా మేము కూడా ఆకర్షితులమై కాంగ్రెస్ పార్టీకి చేరినాం. శ్రీనన్న ఆధ్వర్యంలో పనిచేయడానికి, కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం.